దేశానికి వెన్నెముక వంటివాడు రైతు. అతడు లేకపోతే దేశానికే తిండి ఉండదు. రైతుకు కృషివలుడు, కర్షకుడు మొదలైన పేర్లు ఉన్నాయి. మన దేశంలో ప్రధాన వృత్తి వ్యవసాయం. పంటలు పండించే వారిని రైతులు అంటారు. రైతు పగలనక, ఎండనక, వాననక 365 రోజులు పొలంలో పని చేస్తేనే మనకు కడుపు నిండా తిండి దొరుకుతుంది. రైతులు తమ పొలాల పైన ప్రాణాలు పెట్టుకొని వాటి మీదే ఆధారపడి బ్రతుకుతారు. రైతు పంటలు పండించాలంటే పెట్టుబడి కావాలి. ఏడాది పొడుగునా కృషి చేసిన ప్రకృతి వైపరీత్యాల వల్ల ఒక్కసారి పంట సరిగా చేతికందదు. అందువల్ల రైతుకు కష్టాలు తప్పడం లేదు. పంటలు పండకున్నా అతడు పొలం పనులు, బ్యాంకులలో తీసుకున్న లోన్లు చెల్లించక తప్పదు. రైతులను ప్రపంచ ప్రజలందరూ గౌరవిస్తారు. రైతులు మృగశిర కార్తెలో పొలము పనులు మొదలు పెడతారు. ఈ కార్తెలో పొలం దున్ని విత్తనాలు వేస్తారు. ఈ కార్తె సాధారణంగా జూన్లో వస్తుంది. దీనినే ఏరువాక అంటారు. మృగశిరలో వర్షాలు బాగా పడతాయి. అప్పుడు సేద్యం చేయటానికి వీలుగా ఉంటుంది. వానలు పడి విత్తనాలు మొలకెత్తిన పిదప మళ్ళీ వానలు లేకపోతే మొలకలు ఎండిపోతాయి. రైతు వీరు పండించే పంటలు వరి, ధాన్యాలు, కందులు, మొక్కజొన్న, పెసర, పల్లి, పప్పుల దినుసులు, వివిధ రకాలైన పంటలను పండిస్తారు. రైతు లేనిదే రాజ్యం లేదు. మన రైతుకు సలాం కొడదాం. జై అన్నదాత.